నీ నగుమోము అందమే గన్నా, ఏ అందమైనా ఏ అందమైనా వెగటేనన్నా, జగదేక మోహన సుందరాకార, జగదేక మోహన సుందరాకార, నీ గుణగానము నీ పద ధ్యానము అమృతపానమే రాధేశ్యామ్ హే రాధేశ్యామ్. ఏ ఈతి బాధ ఎదురైన గాని, ఏ ఈతి బాధ ఎదురైన గాని, మోహ విచారము మోసిన గాని, మోహ విచారము మోసిన గాని, నీ పాద సేవా నీ పాద సేవా విడనీయ కన్నా, నీ పాద సేవా విడదీయ కన్నా, శరణాగతావన హే జగన్నాథ, శరణాగతావన హే జగన్నాథ, నీ గుణగానము నీ పద ధ్యానము అమృతపానమే రాధేశ్యామ్ ఏ రాధేశ్యామ్ రాధేశ్యామ్. కృష్ణ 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 జై కృష్ణ కృష్ణ కృష్ణ, కృష్ణ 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 జై కృష్ణ కృష్ణ కృష్ణ, కృష్ణ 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 జై కృష్ణ కృష్ణ కృష్ణ, కృష్ణ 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 జై కృష్ణ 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 కృష్ణ. కృష్ణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద, జై శ్రీకృష్ణ పరమాత్మ.
గోవింద. గోవింద. గోవింద.